Namaste everyone, welcome to Kalaa Spoorthi channel Art Inspiration. Before we are going to the video, please like, share, subscribe our channel.
పరమాన్నం అనేది ఇలా ఇత్తడి దాంట్లో వండుకుంటానండి, ఇంక దేనికి వాడినది. ఇందులో ఒక హాఫ్ ప్యాకెట్ పాలు పోసాను. ఇంకా ఒక 250 ml water పోసి ముందు మనం పాలు మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకొని అందులో మనం ఒక గుప్పెడు పెద్ద సగ్గు బియ్యం అండి, ఇది పెద్ద సగ్గు బియ్యం వేస్తున్నాను. సగ్గు బియ్యం వేసుకుని మొత్తం ఇందులో పోసేసుకొని ఇంకా కొంచెం జీడిపప్పు, దీని మొత్తాన్ని ఇప్పుడు మనం శుభ్రంగా 2 టైమ్స్ కడుక్కొని పెట్టుకుందాం. పాలు పొంగుతున్నాయి కదండి, ఇప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న సగ్గుబియ్యం, బియ్యం ఇంకా జీడిపప్పుని ఇందులో వేసేసుకున్నానండి. పాలు పొంగాక ఇప్పుడు బియ్యాన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు మన అన్నం ఉడికిపోయిందండి, చూసారా చక్కగా ఉడికిపోయింది సగ్గుబియ్యం కూడాను. ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో తురుముకున్న బెల్లం, ఇంకా ఒక టేబుల్ స్పూన్ పంచదార, కొంచెం అండి ఒక చిటికెడు మాత్రమే వేసుకోవాలి సాల్ట్, కొంచెం యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. మన బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామండి. చూసారు కదా, ఎంతో కమ్మనైన మన పరమాన్నం రెడీ అయింది.